Praise the Lord, hallelujah. తిమోతికి రాసిన మొదటి లేఖ 6వ అధ్యాయం 6వ వచనం. సంతృప్తితో కూడిన దైవభక్తి గొప్ప లాభ సాధనమైనది. Praise the lord. ప్రియులారా, ఈనాడు ఎవరి జీవితంలో చూసినా కూడా సంతృప్తి, తృప్తి అనేది లేదు. ఎన్ని ఉన్నా నాకు అది లేదు, ఇది లేదు, ఎంత ఉన్నా కూడా నా దగ్గర ఏమీ లేదు, నీకు అన్ని సౌకర్యాలు దేవుడు కల్పించినా కూడా నాకేమీ లేదన్నట్లుగా భావిస్తూ ఉన్నారు. అది నష్టాలలోనికి తీసుకువెళ్తుంది ప్రియులారా. ఇదిగో, నీకు 3 పూట్ల తినటానికి తిండి ఉంది, ఒక్క పూట కూడా తిండి దొరకలేని అనాథలను ఒకసారి చూద్దాం. నీకు ప్రతిరోజు కట్టుకోవడానికి డ్రెస్సులు ఉన్నాయి, ఒక్క డ్రెస్సు కూడా లేకుండా, బట్టలు లేకుండా తిరిగే వాళ్ళని ఒకసారి చూద్దామా? నీకు త్రాగడానికి నీళ్లున్నాయి, త్రాగటానికి నీళ్లు కూడా లేకుండా ఆ చెరువుల్లోనో వర్షం వచ్చినప్పుడు ఆ నీటి కుంటల్లోనో తాగే వాళ్ళు ఉన్నారు. వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈ మధ్య భర్త భార్య మీద ప్రేమతో 2000 రూపాయలు పెట్టి ఒక చీర కొన్నాడంట. ఇంటికి తీసుకొచ్చి భార్య చేతిలో పెడితే ఇదే రంగు అని అడిగిందంట. అవసరమైతే నాకు ఒక 500 ఇవ్వు, నేను మంచి చీర కొనుక్కుంటా అని మాట్లాడిందంట. పిల్లరా, ఎవరి జీవితాన్ని చూసినా సంతృప్తి అనేది లేదు. ఏదో కావాలి, ఏదో కావాలి, ఏదో కావాలి. ఎన్ని ఉన్నా నీ జీవితంలో సంతృప్తి అనేది లేకపోతే వ్యర్థం. కానీ ఇక్కడ బైబిల్ మాట ఏం చెప్తుంది? సంతృప్తితో కూడినటువంటి జీవితం ఎంతో లాభదాయకం. ప్రభువా, నాకు తినటానికి ఆహారాన్ని ఇచ్చావు, మీకు స్తోత్రాలయ్యా. అనుదిన ఆహారం మాకు నేటికి కావాలని ప్రార్థన చేస్తే, ప్రభా నాకు ఉండడానికి ఈ చిన్న ఇల్లైనా ఇచ్చావు, మీకు స్తోత్రం. సంతోషపడతాడు దేవుడు. ఇంకా నీ జీవితంలో ఏది కావాలో అది సమకూరుస్తాడు దేవుడు. నాకు అది లేదు ఇది లేని కంప్లైంట్ చేస్తే నీకేది ఉండదు. ఇదొక జీవిత సత్యం. బైబిల్ నేర్పిస్తుంది ఇదే. నీకేది కావాలని కోరుకుంటున్నావో అది దేవుడు నీకు ఇచ్చాడని నమ్ము, తప్పకుండా ఇస్తాడు. అది కాకుండా దేవా నాకు అది లేదయ్యా, ఇది లేదయ్యా అని 24 గంటలు కంప్లైంట్ చేసుకుంటా తృప్తి లేకుండా అసంతృప్తితో జీవిస్తుంటే నీ జీవితం అంతా కూడా అసంతృప్తితోనే మిగిలిపోతుంది ప్రియులారా. కానీ ఈనాడు దేవుడు నేర్పిస్తున్నటువంటి విషయం సంతృప్తిగా ఉండు, నాకు ఇది చాలు అనే మాట చెప్పాలి. ప్రియులారా, ఇక్కడ అన్నం తినుకుంటా ఉంటావు, నాకు ఇంకేదో బిర్యానీలు కావాలని పాకులాడుతూ ఉంటావు. మరి ఆ తిని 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 రోగాలు కొని తెచ్చుకోవడం అది మంచిది కాదు. ఇదిగో వాళ్ళు నగలేసుకున్నారు, నేను నగలేసుకోవాలి, జీవితం అప్పుల పాలు కావాలి. వాళ్ళు బండి మీద తిరుగుతున్నారు, నాకు సైకిలే ఉంది, నీ జీవితం అప్పుల పాలు కావాలి. దేవుడిచ్చిన దాంట్లో తృప్తి పడటం ఎంతో శ్రేయస్కరం, ఎంతో లాభదాయకం.
సంతృప్తి ఒక సిస్టమాటిక్ వేలో నీ వెళితే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను కాచి కాపాడతాడు. ఇదిగో ఈ సిస్టమేటిక్గా నడుచుకున్నప్పుడు, ఒక క్రమ పద్ధతిలో నీవు వెళుతున్నప్పుడు నీకు అవసరమైంది దేవుడు సమకూరుస్తాడు. అంతే తప్ప విచ్చలవిడి జీవితానికి పోయి, అసంతృప్తికి పోయి, ఇంకా ఏదో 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 అని తిరుగుకుంటా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటే దేవుని యొక్క ఆశీర్వాదం నీకు రాదు. అందుకనే మళ్ళీ చెప్తున్నా, సంతృప్తితో కూడినటువంటి జీవితం ఎంతో లాభదాయకం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.